హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ వచ్చాను ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి రాధా కృష్ణ దంపతులకు సీత గీత ఉమా అని ముగ్గురు ఆడపిల్లలు రాధ ఎంత చెప్పినా వినకుండా మగపిల్లవాడి కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఇలా ముగ్గురు ఆడపిల్లలకు జన్మనిచ్చేలా చేశాడు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన మనకు ఇంతమందిని పోషించే స్తోమత లేదు అని తెలిసి కూడా మగపిల్లవాడి మీద కోరికతో ఆ క్షణంలో ఏమీ ఆలోచించలేదు కానీ పిల్లలు ఎదిగే కొద్దీ ఖర్చులు పెరుగుతున్నాయి ఇప్పుడు వీళ్ళని ఎలా పోషించాలో కూడా మీరే చెప్పండి అని అడిగింది రాధ వచ్చే కన్నీటను అదుపు చేసుకుంటూ ఏమో అదంతా నాకు తెలియదు నారు పోసిన వాడే నీళ్ళు కూడా పోస్తాడులే వీళ్ళని మనకు ప్రసాదించిన ఆ దేవుడే వాళ్ళని పోషించడానికి కూడా ఏదో ఒక మార్గం చూపకపోడు అన్నాడు కృష్ణ అన్నం తినడానికి సిద్ధమై చేతులు కడుక్కుంటూ మనం చేసిన పనికి ఆ దేవుడి పైన భారం వేస్తే ఎలా మనం చేయాల్సింది మనం చేస్తేనే కదా ఆయన ఆయన మనకు సహాయం చేసేది ఊరికే మాటలతో కడుపులు నిండవు కదా అంది కంచంలో అన్నం వడ్డిస్తూ అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావో చెప్పు అన్నాడు కోపంగా కంచం ముందు కూర్చొని అన్నం కలుపుతూ మీరు పనిచేసేది ఒక సాధారణ గుమస్తా కాబట్టి పెరుగుతున్న ఖర్చుల దృష్ట్యా ఆ సంపాదన మన అవసరాలకు సరిపోదు పోనీ ఇంకేమైనా మార్గం చూస్తారేమో అని ఇప్పటి వరకు ఎదురు చూస్తాను ఇక మీ వల్ల కాదని అర్థమైంది అలా అని పిల్లల్ని పస్తులు ఉంచలేను అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను నాకు ఎలాగో కుట్టు పని వచ్చు కాబట్టి మీ సార్ని అడిగి కొంత డబ్బు అప్పుగా తీసుకొని ఒక కుట్టు మిషన్ కొనివ్వండి నాకు తోచిన విధంగా నేను నాలుగు రాళ్ళు సంపాదిస్తాను అంది రాధభర్త సమాధానం కోసం ఎదురు చూస్తూ కొంతసేపు ఆలోచించిన తర్వాత సరేలే ఈరోజే మా సార్ని అడిగి చూస్తాను అన్నాడు అన్నట్లుగానే తన భార్య కోరిక మేరకు రాధకి ఒక కుట్టు మిషన్ కొనిపెట్టాడు ఇలా ఇద్దరూ కష్టపడి సంపాదించిన దాంట్లో పిల్లలకు ఏ లోటు లేకుండా చూసుకోలేకపోయినా ఉన్నంతలోనే వాళ్ళ అవసరాలు తీరుస్తూ వచ్చారు భార్య సంపాదనతో తన భారం తగ్గుతుంది అనుకున్నాడే తప్ప ఏ రోజు భార్య గురించి పట్టించుకోలేదు ఇంటి ఖర్చులకు డబ్బు సరిపోతుందో లేదో కూడా ఎన్నడూ అడగలేదు భార్య సంతోషంగా ఉందో లేదో కూడా తెలుసుకునేవాడు కాదు కృష్ణ సంపాదన అంతా పిల్లల చదువులకి స్కూల్ బుక్స్కి ఇంటి అద్దె తన అవసరాలకు పోను ఇంకా మిగిలితే పొదుపు చేసేవాడు లేకుంటే అది కూడా లేదు రాధ మాత్రం రాత్రి పగలు అన్న తేడా లేకుండా మిషన్ కొట్టి తన సంపాదనలో ఇంటి ఖర్చులకు పోను మిగిలిన డబ్బుతో ఆడపిల్లల భవిష్యత్తు కోసం కొంచెం కొంచెంగా బంగారం చేర్చి పెడుతూ వచ్చేది పిల్లలు ఎదిగే కొద్దీ తన దగ్గర దాచిన డబ్బు సరిపోకపోవడంతో ఇంటికి తిరిగి బట్టలు అడిగి తెచ్చుకొని ఎంతో తక్కువ ధరకు కుట్టి ఇవ్వడంతో రోజుకి ఖాతాలు పెరుగుతూ వచ్చాయి కానీ కుట్టడానికి సమయం సరిపోయేది కాదు పండగ రోజుల్లో రాత్రి కూడా నిద్ర మే నిద్ర మేల్కొని మరీ కుట్టేది ఇలా ఒక్కొక్క రూపాయి కూడబెడుతూ వచ్చింది ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా ఎన్నడూ తన మొహం మీద చిరునవ్వు చిరిగేది కాదు తన పని తాను చూసిన అందరూ రాదని ఎంతో అభినందించేవారు ఎప్పుడు ఏ పెళ్ళిళ్ళకు కానీ పేరెంటాళ్లకు కానీ బయటకు వెళ్ళేది కాదు ఒక్క గుడికి తప్ప ఒకరోజు వాళ్ళ బాబాయి గారి అబ్బాయిది పెళ్ళి ఉందని అందరూ తప్పకుండా రావాలని వాళ్ళ పిన్ని పదే పదే పిలవడంతో ఇక మొహమాటం మొహమాటంగా వెళ్ళక తప్పలేదు పిల్లలకు మంచి మంచి బట్టలు వేసి బాగా అలంకరించి మెడలో తను కొన్న బంగారంతో చిన్ననాటి గొలుసులు చేయించి వేసి అందంగా తయారు చేసి పెళ్ళికి తీసుకెళ్ళింది పెళ్ళి మొదలవ్వడానికి ఇంకో గంట సమయం ఉందనగా రాధ వాళ్ళ అమ్మగారు రాధని పక్కనే ఉన్న గదిలోకి తీసుకెళ్ళి తన మెడలో ఉన్న బంగారు గొలుసు తీసి రాధ మెడలో వేసింది తన దగ్గర ఉన్న చీరలలో ఒక మంచి చీర ఇచ్చి కట్టుకోమంది ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా నేను కట్టుకున్న చీర చాలు నాకు అంటున్న తల్లి వినకపోవడంతో అన అన్యమనస్కంగానే తీసుకొని కట్టుకుంది రాధ నువ్వు ఎప్పుడు ఇంతే మరలా ఏమన్నా అన్నాను అంటే బాధపడతావు ఎప్పుడు వాళ్ళ గురించే కాకుండా అప్పుడప్పుడు నీ గురించి కూడా ఆలోచించుకో అంటూ పక్కనే పెళ్ళి మండపం దగ్గర ఆడుకుంటున్న పెళ్ళిళ్ళ వైపు చూస్తూ ఉంది చూడు ఎలా తయారయ్యావో సరిగా భోజనమన్నా చేస్తున్నావా లేదా పోనీ నేనేమైనా సహాయం చేస్తానంటే నాకు పెళ్ళి అయ్యింది ఇంకా పుట్టింటి మీద ఆధారపడి బతకడం నాకు ఇష్టం లేదు అది మా వారికి అవమానం అని ఏవేవో చెప్పి నా చేతులు కట్టేస్తావు అయినా ఎప్పుడు నా పిల్లలు నా మొగుడు అనుకోవడమే తప్ప వేరే ధ్యాసే లేదు నీకు ఎందుకు లేదమ్మా ఏంటే అది నువ్వే అంటూ నవ్వి అప్పుడప్పుడు నీ గురించి కూడా ఆలోచిస్తానులే బాధపడకు అంది రాధ ఇంత భారాన్ని ఎలా మోస్తున్నావే అంత బాధలో కూడా నవ్వు ఎలా వస్తుందే నీకు అంటూ బాధపడింది రాధ తల్లి శకుంతల నాకేం బాధలున్నాయమ్మా ఒక తల్లిగా భార్యగా ఇవన్నీ నా బాధ్యతలే తప్ప భారం కాదు నా భర్త నా పిల్లలు సంతోషంగా ఉన్నన్ని రోజులు నాకు ఏ బాధలు ఉండవమ్మా అంది రాధ తల్లిని ఓదారుస్తూ ఇదంతా బయట తలుపు చాటునే నిలబడి వింటున్న కృష్ణ తన భార్య మాటలకి ఎలా స్పందించాలో తెలియక చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు పెళ్లి కార్యక్రమం మొదలైంది అందరూ వచ్చి కూర్చున్నారు పంతులు గారు మంత్రాలు చదవడం మొదలుపెట్టారు ఒక్కొక్క మంత్రం చదివి దాని అర్థం చెప్తూ ఉంటే కృష్ణ ఎంతో శ్రద్ధగా వింటూ కూర్చున్నాడు అనవసరంగా నా మూర్ఖత్వంతో నా భార్య మాట వినకుండా మగపిల్లవాడి మీద ఉన్న ఇష్టంతో నా స్వార్థం చూసుకున్నానే కానీ తర్వాత ఎదురయ్యే పరిస్థితుల గురించి ఆలోచించలేదు నేను మగవాడిని ఎలా తిరిగినా ఎవ్వరూ పట్టించుకోరు కానీ ఆడవాళ్ళు బయటకు వస్తే ముందుగా వాళ్ళ వేషధారణ అలంకరణ చూసిన తరువాతే మాట కలుపుతారు అందుకేనేమో ఇన్నాళ్ళు నా భార్య ఎప్పుడూ బయటకు రాలేదు తను ఇన్ని కష్టాలు అనుభవిస్తూ కూడా సొంత తల్లి దగ్గర కూడా ఎన్నడో చేయి చాపి ఏది అడగలేదు అది కూడా నా కోసం నా కోసం ఇన్ని ఆలోచిస్తున్న నా భార్యకు నేను ఎన్నడూ ఏమీ ఇవ్వలేదు సరికదా తన కష్టాన్ని కూడా గుర్తించలేదు భార్య వైపు చూసి బాధపడ్డాడు పంతులు గారు ఎంతో నిదానంగా చక్కగా పెళ్లి తంతు ముగించి వధూవర్లను ఆశీర్వదించి వెళ్ళిపోయారు పెళ్ళికి వచ్చిన వారంతా దంపతులను ఆశీర్వదించి భోజనాలు చేసి తాంబూలాది సత్కారాలు స్వీకరించి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు కొందరు అయిన వాళ్ళు దగ్గర బంధువులు మాత్రం పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు పిల్లలంతా ఆడుకుంటూ తిరుగుతున్నారు అందరితో మాట్లాడుతూ నవ్వుతూ ఆనందంగా ఉన్న తన భార్యనే చూస్తూ నిన్ను ఇన్ని రోజులు ఎంతగా బాధ పెట్టానో ఇప్పుడే నాకు అర్థమవుతుంది రాదా మన పెళ్ళి జరిగి ఇన్ని సంవత్సరాలు అయినా ఏనాడు నీకంటూ నువ్వు ఏదీ అడగలేదు మగబిడ్డ కావాలన్న నా పంతం వల్ల నువ్వు నీ సుఖాలన్నింటినీ త్యాగం చేశావు ఇక అలా జరగనివ్వను అనుకుంటూ కూర్చున్న చోటు నుండి టక్కున లేచి రాతిని సమీపించి చెయ్యి పెట్టుకొని పైకి ఎక్కి నేను ఈరోజు మీ అందరి సమక్షంలో ఒక విషయం చెప్పాలి నాకు పెళ్ళి అయిన రోజు నుండి ఇప్పటి వరకు నా భార్యకి నా చేతితో ఒక్క చీర కూడా కొనిపెట్టలేదు రోజు కూడా బయటికి తీసుకెళ్ళలేదు ఏ పెళ్ళిళ్ళకు పేరెంటాళ్లకు కూడా తీసుకెళ్ళలేదు అయినా ఏ రోజు ఆమె నన్ను నోరు తెరిచి నాకు ఇది కావాలి అని అడగలేదు ఇన్ని సంవత్సరాలు నా కోసం నా పిల్లల కోసం ఎంతో కష్టపడింది మా సంతోషంలోనే ఆమె సంతోషం చూసుకుంది బ్రతికినంత కాలం మా కోసమే బతుకుతుంది అని ఇప్పుడే తెలిసింది అటువంటి ఆమెకు నేను ఏమి ఇవ్వగలను అందుకే మీ అందరి సమక్షంలో ఆమెకి ఒక మాట ఇస్తున్నాను అంటూ పిల్లలు ముగ్గురిని పైకి పిలిచి భార్య చేతిలో చేతులు వేసి ఇక నుంచి ఆమె సంతోషమే మా సంతోషం ఆమె కోసమే నా జీవితం అంటూ భార్యని తన చేతులతో ఎత్తుకున్నాడు వాళ్ళిద్దరిని అలా చూసిన బంధువులందరూ సంతోషంతో చప్పట్లు కొట్టారు అల్లుడి మాటలు విన్న శకుంతల కళ్ళు ఆనంద బాష్పాలతో తడిచాయి పెళ్ళి అయిన ఇంతకాలానికి రాధ మొహంలో నిజమైన సంతోషం కనపడింది కృష్ణకి